Sir, నా voice is clear?
Clear sir.
Thank you madam. Okay, myself Eswararao, as a crown డైరెక్టర్గా ఉన్నానండి ఈ బిజినెస్లో. జస్ట్ ఒక త్రీ ఇయర్స్ బ్యాక్ నేను ఈ ప్లాట్ఫామ్ తీసుకున్నాను. ఈరోజు వన్ ల్యాక్ తీసుకుంటున్నానంటే దానికి కారణం వెస్టేజ్ ఒక సిస్టమ్. ఆ సిస్టాన్ని మనం ఎవరైతే బిలీవ్ చేస్తారో ఆ సిస్టమ్ మనకి కంపెనీ ఇచ్చిన సిస్టమ్ ప్రకారం వెళ్తే ఈజీగా సక్సెస్ అవుతారు. అలాంటి పాయింట్లో మనం ఒక పది పాయింట్లు అయితే మనం సక్సెస్ కోసం మనం పెట్టుకున్నాం. ఇది ఖచ్చితంగా ఈ పది పాయింట్లు మనం పాటించగలిగితే ఖచ్చితంగా మనమైతే మనం సక్సెస్ అయితే తీసుకోవచ్చు. మీరు ఏదైతే అనుకుంటున్నారో గోల్స్, ఏవైతే అనుకుంటున్నారో డ్రీమ్స్, ఇవన్నీ ఈజీగా నెరవేర్చుకోవచ్చు. మనం అనుకుంటాం, ప్రతిరోజు చెప్పుకుంటాము, one year one lakh one car one tour అని. ఖచ్చితంగా వన్ ఇయర్లో వన్ ల్యాక్ తీసుకోవాలన్నా, ఒక మనకు డ్రీమ్ కార్ తీసుకోవాలన్నా, ఒక టూర్ వెళ్ళాలన్నా, వన్ ల్యాక్ ఇన్కమ్ తీసుకోవాలన్నా ఈ యొక్క పది పాయింట్లు బాగా యూస్ఫుల్ అవుతాయండి. మరి ఆ పది పాయింట్లు ఏంటి ఏంటి చూద్దాం ఒకసారి. ఫస్ట్ పాయింట్, మన సెల్ఫ్ మనం హండ్రెడ్ పీవీ సిఎన్సి అయితే కంప్లీట్ చేయాలండి. అది ఎప్పుడు చేయాలంటే రెండో తారీఖున మాత్రమే. ఎవ్రీ మంత్ సెకండ్ని మనం పర్చేజ్ చేయాలి. కొత్త వాళ్ళు అయితే ఎప్పుడు జాయిన్ అయ్యారో అప్పుడు చేయండి. నెక్స్ట్ మంత్ నుంచి ఖచ్చితంగా రెండో తారీఖు చేయాలి. పాత వాళ్ళు ఎవరైనా సరే every month C N C second hundred P V complete అయిపోవాలి. ఇది మనం పెట్టుకున్న ఫస్ట్ రూల్ అండి. సెకండ్ రూల్ ఏంటి అంటే ఆరో తారీఖు లోపు మీరు కొనుక్కుంటూ ఒక ఆరుగురు చేత వన్ is six అయితే కంప్లీట్ చేయాలి. ఇది ఖచ్చితంగా మనం చేయగలిగితే ఈజీగా మనం సక్సెస్ అనేది రావడం జరుగుతుందండి. ఆ ఆరుగురు చేత కంప్లీట్ చేయాలి. నెక్స్ట్ మూడో రూల్ అనమాట, ఏడవ తారీఖు నుంచి పదవ తారీఖు లోపు ఆ ఆరుగురిని డూప్లికేషన్ చేయాలి. మీరు ఎలాగైతే కొనుక్కుంటూ ఒక ఆరుగురు చేత కొనుక్కుంటిచ్చారో ఆ దాన్ని డూప్లికేషన్ పదవ తారీఖు లోపు అయిపోతే మీకు సగం బిజినెస్ ఇక్కడే అయిపోతుందండి. ఈ పదవ తారీఖు లోపే మీకు ఆ మీరు చేసే బిజినెస్ లో సగం బిజినెస్ పదవ తారీఖు లోపే మీకు ఫుల్ఫిల్ అయిపోతుంది. ఆ పద నెక్స్ట్ నెక్స్ట్ ఏంటంటే మనం ఏం చేయాలంటే everyday two to three plans అనేది చేయాలండి. ఖచ్చితంగా మూడు ప్లాన్లు ఖచ్చితంగా మనం home meetings or one to one అనేది ఖచ్చితంగా మనం చేయగలిగితే, రోజుకు మూడు మీటింగ్లు చేయగలిగితే నెలకి కనీసం తొంభై నుంచి వంద మీటింగ్లు జరుగుతాయండి. ఈ వంద మీటింగ్లో ఖచ్చితంగా మనకి వచ్చే పర్సన్స్ ఎలా ఉంటారంటే డెబ్బై మంది వింటారు, ముప్పై మంది కొంటారు, ముగ్గురు లీడర్లు వస్తారు. ఆ ముగ్గురు కూడా ఖచ్చితంగా ఒక్కొక్కరు ఫిఫ్టీ మెంబర్స్ తెచ్చుకుంటే మనకు వన్ ఫిఫ్టీ పీపుల్స్ అనేది మనకి రెడీ అవుతారండి. ఈ వన్ ఫిఫ్టీ పీపుల్స్ వాళ్ళ సెల్ఫ్ వాళ్ళు కొనుక్కుంటే మీ పీవీలు ఎలా ఉంటే ఒకసారి చెక్ చేయండి. ఖచ్చితంగా మన కోసం మనం two three three home meetings or one to one meetings అనేది ఖచ్చితంగా జరగాలి. Fifth one, everyday one new joining and new purchase. ఒక జాయినింగ్ జరగాలి ఆర్ పర్చేజ్, అంతకన్నా ఎక్కువ జరిగితే ఇంకా మంచిది. ఖచ్చితంగా పర్చేజ్ అయితే ఎవ్రీడే మీ యొక్క ఆ టీంలో ఖచ్చితంగా జరిగేటట్లు మీరు చూసుకోవాలి. ఆ ఇది ఇది మటుకు మీరు పాటించుతూ ఉండాలి. డైలీ ఖచ్చితంగా మనం ఫోర్ థర్టీ టు ఫైవ్ అయితే లెగాలండి. మన కోసం మనం ఖచ్చితంగా లెగాలి. ఈ టైం అనేది చాలా వాల్యుబుల్ టైం, దీనికి సక్సెస్ టైం అంటారు. ఆ ఈ టైం అయితే ఖచ్చితంగా పెట్టుకోండి. ఈ టైంలో ఖచ్చితంగా లెగండి. అలాగే ఫైవ్ ఓ క్లాక్ మనకి అద్భుతమైన జూమ్ సెక్షన్స్ అవుతున్నాయి. ఆ జూమ్ లో ఒక వన్ అవర్ అటెండ్ అవ్వండి. దానికి కూడా ఇది బాగా ఉపయోగపడుతుంది. మీ మీరు ఈ టైంలో లెగ్గానే మీకు ఆ రోజంతా ఎనర్జీగా ఉంటారు, పాజిటివ్గా ఉంటారు. మీరు ఏం చే ఏం చేసినా సరే ఈజీగా మీకు సక్సెస్ అనేది రావడం జరుగుతుంది. Next, daily attend to Zoom meetings with team. టీమ్తో attend అవ్వండి. మీరు అటెండ్ అవుతున్నారు బాగానే ఉంది, మీ టీం అటెండ్ అయితే మీరు ముందుకు వెళ్ళడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి టీంని ఖచ్చితంగా అటెండ్ చేయించండి. Next one, weekly meeting attend to near branch or D L C Ps. మీరు ఏదైతే వీక్లీ మీటింగ్ డైలీ పెట్టుకుంటున్నారో ఆ బ్రాంచ్ లో కానీ, నియర్ డిఎల్సిపిలో కానీ, లేదంటే ఎక్కడైతే మీరు కండక్ట్ చేస్తున్నారో ఆ నియర్ బై ఆ మీటింగ్ లో ఖచ్చితంగా వీక్లీకి వన్ మీటింగ్ చేయాలి. మిగతా సిక్స్ డేస్ మీరు వన్ టు వన్ మీటింగ్లు, హోమ్ మీటింగ్లు చేయండి. వీక్లీ ఖచ్చితంగా వన్ మీటింగ్ అయితే జరగాలి. విత్ టీమ్ కూర్చుని పెట్టాలి. మీరు ఈ వన్ వీక్ జరిగే one to one home meetings లో ఉన్న పర్సన్స్ ని వీక్లీ మీటింగ్ లో కూర్చుని పెట్టగలిగితే ఈజీగా సక్సెస్ అనేది రావడం జరుగుతుంది. Next ninth one, daily one or two product అనేది లెర్నింగ్ నేర్చుకోవాలి. అలాగే ప్లాన్ ఆల్సో, ప్రొడక్ట్ ట్రైన్ నేర్చుకోవాలి, ప్లాన్ కూడా నేర్చుకోవాలి. ఇది నాలుగు వందల ప్రొడక్ట్లు ఒకేసారి నేర్చుకోలేము కాబట్టి daily one or two product నేర్చుకోండి. ప్లాన్ కూడా రిపీట్ చేసుకుంటే చాలా ఈజీగా ఉంటుంది. సక్సెస్ మీకు చాలా ఈజీగా వస్తుంది. రాబోయే రోజుల్లో మీరు ఒక మోటివేషన్ స్పీకర్ గా ఉంటారు, ప్రొడక్ట్ ట్రైనర్ గా ఉంటారు. బిజినెస్ చెప్పాలంటే మీరే చెప్పాలన్నట్లు మీ టీంకి మీరే ఒక రోల్ మోడల్ గా ఉంటారు. కాబట్టి ఖచ్చితంగా ఇదైతే పాటించండి. Last point, daily call to your active upliner and six front lines. Me life lines ఏవైతే ఉన్నాయో ఆరు లెగ్గల నుంచి ఉన్న మీ యొక్క ఫ్రంట్ లైన్స్ లో ఉన్న లీడర్స్ తో మాట్లాడాలి. ఇది మీరు ఖచ్చితంగా చేసుకోగలిగితే, ఈ పది పాయింట్లు మీరు పాటించగలిగితే ఖచ్చితంగా మీకు one year one lakh car tour అన్ని మీకు ఈజీగా వస్తాయి. ఈ పది పాయింట్లు ఖచ్చితంగా మీరు నేర్చుకోండి, పాటించండి, ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ ఆ మనకి ఆ ఇవన్నీ పాటించాలని ఆశిస్తున్నాను. Thank you, thank you, thank you leaders.